కన్న తండ్రిని కాదని కన్న తండ్రిని కాదని ఇతరులను తండ్రి అనుట మరియు కన్న కొడుకును తన కుమారుడు కాదనుట. ఇది కూడా నిషిద్ధతల్లో చాలా ముఖ్యమైనది. దీని గురించి తెలుసుకోవడం చాలా అవసరం. అయితే ఇక్కడ మీరు గమనిస్తున్నారు, ఇరవై తొమ్మిదో అంశంలో రెండు విషయాలున్నాయి. కన్న తండ్రిని కాదని వేరే ఎవరినైనా తండ్రి అనడం, అలాగే ఎవరైనా తండ్రి కన్న కొడుకును ఇతడు నా కొడుకు కాదు అని అనడం. సోదర మహాశయులారా, ఎవరు అతని తండ్రి కాడో అతన్ని తండ్రి అనుట, ఏ జాతి నుండి అతడు లేడో ఆ జాతి నుండి అని అనుట ఒక ముస్లింకు ఎన్నడూ యోగ్యం కాదు. కొందరు డబ్బు ధన ఆశలో అలా చేస్తారు. ఆఫీషియల్ డాక్యుమెంట్లలో, దస్తావేజుల్లో అలా రాయిస్తారు. మరికొందరు తన తండ్రి చిన్నతనంలో అతన్ని వదిలేసినందుకు ఆ ద్వేషంలో అలా చేస్తారు. ఇలాంటి వ్యవహారాలన్నీ నిషిద్ధం. గమనించండి, ఇక్కడ ఏమైనా ప్రపంచపు కొన్ని లాభాలకు లాభాలను ఆశించి వాటి ప్రలోభంలో పడి లేదైనా లేదా ఎవరైనా తండ్రి వైపు నుండి సంతానానికి ఏదైనా అన్యాయం జరిగినందుకు ఆ సంతానం తన తండ్రిని తండ్రి కాదు అని అనడం, వేరే ఎవరినైనా తండ్రి అని అనడం, సబబు ఏదైనా కావచ్చు, కానీ కన్న తండ్రిని కాదనడం ఇది మహాఘోరమైన పాపం. ఇందువలన వివిధ రంగాలలో అనేక కలతలు తలెత్తుతాయి. ఉదాహరణకు మహరం, వివాహం మరియు ఆస్తి లాంటి విషయాల్లో. నా తండ్రి కాదు అని అన్నందుకు, ఇక ఎవరో అని పరాయిగా భావించినందుకు, అలాగే ఈ మాట ప్రబలిపోయినందుకు రేపటి రోజు మహరం ఏ ఏ సంబంధాలు కాగలుగుతాయో అందులో కలతలు, వివాహ విషయాల్లో కలతలు, అవును, తెలియదు ఎవరు ఎవరి సంతానం అన్నది. కొడుకు అంటే ఒక మనిషి తన తండ్రిని కాదన్నందుకు, అలాగే వ్యవహారం జరిగినందుకు రేపటి రోజు తన సోదరునితోనే, సొంత చెల్లితోనే పెళ్లి అయ్యేటువంటి ప్రమాదాలు జరిగి ఉన్నాయి కొన్ని సందర్భాల్లో. ఎందుకు తెలియదు గనక ఇతని తండ్రి ఎవరు, ఆమె తండ్రి ఎవరు అన్నది. ఇంకా వేరే రకమైన వివాహ విషయాల్లో కలతలు, ఆస్తి పంపకాల విషయాల్లో కూడా. అందుకొరకే ఇస్లాం దీనిని ఖండించినది. హదీస్ ఎంత భయంకరంగా ఉందో గమనించండి. సఅద్ మరియు అబూబకర్ రదియల్లాహు అన్హుమా ఉల్లేఖించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, మనిద్దఆ ఇలా గైరి అబీహి వహువ యఅలము ఫల్ జన్నతు అలైహి హరాం. ఎవరైతే తెలిసి కూడా ఇతరులను తన తండ్రి అని ఆరోపణ చేస్తాడో అతనిపై స్వర్గం నిషిద్ధం. అల్లాహు అక్బర్. గమనించండి, స్వర్గం నిషిద్ధం అని ఏదైతే చెప్పడం జరుగుతుందో ఇందువల్లనే ఇది ఘోరమైన పాపాల్లో లెక్కించబడుతుంది. సహీ బుఖారీ నాలుగు మూడు రెండు ఏడు, సహీ ముస్లిం ఆరు మూడు హదీస్ నంబర్. వంశ పరంపరలో మార్పు వచ్చే లేక అబద్ధంతో కూడిన విషయాలన్నీ నిషిద్ధం. ఇక్కడ వరకు ఈ మాట జరిగింది. ఇక గమనించండి, కొందరు తమ భార్యతో గొడవ పెట్టుకొని ఆమె దుష్కార్యానికి పాల్పడింది అని ఆమెపై అపనింద వేస్తారు. ఆమె గర్భంతో ఉండి అందులో ఆ గర్భంలో అతని సంతానమే ఉన్నప్పటికీ దాన్ని తన సంతానం కాదని తిరస్కరిస్తారు. అల్లాహు అక్బర్. మరికొందరు స్త్రీలు తమ భర్తతో మోసం చేసి వ్యభిచారానికి పాల్పడి గర్భవతి అవుతారు. ఇలా తన భర్త వంశ పరంపరలో ఇతరులను చేర్చుతారు. దీనిపై చాలా కఠినమైన హెచ్చరిక ఉంది. సూరతు నూర్ సూర నంబర్ ఇరవై నాలుగులో ఆయత్ నంబర్ మూడు నుండి పది వరకు లిఆన్ ఆదేశమునకు సంబంధించిన ఆయతులు అవతరించినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పగా విన్నట్లు అబూ హురైరా రదియల్లాహు తఆలా ఉల్లేఖించారు. వినండి హదీస్ శ్రద్ధగా. అయ్యమ ఇమ్రఅతిన్ అద్ఖలత్ అలా కౌమిన్ మన్ లైస మిన్హుం ఫలైసత్ మినల్లాహి ఫీ షై వలన్ యుద్ఖిలహ అల్లాహు జన్నతహు వఅయ్యుమా రజులిన్ జహద వలదహు వహువ యన్జురు ఇలైహి ఇహ్తజబ అల్లాహు మిన్ వఫదహహు అలా రుఊసిల్ అవ్వలీన వల్ ఆఖిరీన్. గమనించండి, అటు తండ్రికి అటు తల్లికి ఇద్దరికి కూడా తన సంతానాన్ని కాని సంతానాన్ని సంతానం అని ఉన్న సంతానాన్ని తిరస్కరించే వాళ్ళు, నా సంతానం కాదని, అలాంటి వారికి ఎలా హెచ్చరికలు ఉన్నాయి? ఏ స్త్రీ అయితే ఒక వంశంలో లేని అబ్బాయిని ఆ వంశంలో కలుపుతుందో, అంటే వ్యభిచారం ద్వారా వచ్చిన సంతానాన్ని తన అసలైన భర్త వంశంలో కలుపుతుందో, అల్లాహ్ వద్ద అల్లాహ్ వద్ద ఆమె విలువ ఏమాత్రం లేదు. అల్లాహ్ ఆమెను తన స్వర్గంలో ప్రవేశింపజేయడు. ఏ వ్యక్తి అయితే తన సంతానాన్ని చూస్తూ ఉండి కూడా తిరస్కరిస్తాడు. ఇక్కడ గమనించండి ఒక విషయం, వహువ యందురు ఇలైహి అని ఏదైతే పదం అరబీలో ఉందో, వహువ యందురు ఇలైహి అని దీనికి రెండు భావాలు వస్తాయి. ఒకటి ఒక భావం ఇక్కడ చెప్పడం జరిగింది, తన సంతానాన్ని చూస్తూ ఉండి కూడా తిరస్కరిస్తాడు. చూస్తూ ఉండి అంటే ఏంటి? చూసుకుంటూ ఉండడం అని కాదు ఇక్కడ అసలు ఉద్దేశం. ఇక్కడ భావం ఏంటంటే అతడు తన సంతానం అని అని అతనికి తెలుసు కూడా. అంతేకాదు, మరో భావం ఇందులో, ఆ అబ్బాయి తన తండ్రి వైపు చూస్తున్నాడు అంటే అబ్బాయి మరియు తండ్రి వారి యొక్క ముఖ కవలికల్లో ఎంత దగ్గరి, ఎవరైనా పరాయి వాళ్ళు చూస్తే కూడా వీళ్ళు తండ్రి కొడుకులు అన్నటువంటి ఛాయలు, అలాంటి గుర్తులు, చిహ్నాలు ఉన్నప్పటికీ ఇతడు నా కొడుకు కాదు అని ఏ తండ్రి అంటాడో, అల్లాహ్ తనకు మరియు అతనికి మధ్య అడ్డు ఉంచుతాడు. అంటే ఏ తండ్రి తన సంతానాన్ని తిరస్కరిస్తాడో అల్లాహ్ తనకు మరియు ఆ మనిషికి మధ్యలో అడ్డు ఉంచుతాడు. అంటే అల్లాహ్ కరుణ చూపుతో అతని వైపునకు చూడడు. అంతేకాదు, పూర్వీకులు వెనుకటు వారు అందరూ సమూహమయ్యే చోట అతన్ని అవమానపరుస్తాడు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. గమనిస్తున్నారా? కొందరు ఈ హదీత్ని దయీఫ్ అన్నారు, కానీ షేఖ్ జుబైర్ అలీ జై రహిమహుల్లాహ్ దీనిని సహీ అని అంటారు. దీని యొక్క సనద్ హసన్ అని చెప్పారు. అయితే గమనిస్తున్నారా, ఈ హదీత్ కంటే పైన సూరత్ అన్నూర్ సూర నంబర్ ఇరవై నాలుగు ఆయత్ నంబర్ మూడు మరియు నాలుగు మూడు నుండి పది వరకు లిఆన్ కు సంబంధించిన ఆయతులు అని అన్నాము కదా. అయితే పైన లిఆన్ అని వచ్చింది అంటే భర్త భార్యపై అపనింద మోపి ఆమెతో దూరం ఉండడం, దీనికి సంబంధించిన వివరాలు సూరతు నూరులో వచ్చాయి. ఆ సంఘటనలు మరియు అలాంటి సమస్య భార్యాభర్తల మధ్యలో ఎదురైతే దానిని లిఆన్ అని అంటారు. దానికి సంబంధించిన ప్రత్యేక ఆదేశాలు అక్కడ ఉన్నాయి. అలాగే పై హదీతులో ఆమె విలువ ఏమాత్రం లేదు అని ఏదైతే చెప్పడం జరిగిందో, అంటే ఆమె అల్లా యొక్క కరుణను పొందదు.
అల్లా స్వర్గం కూడా ఆమెపై నిషింప నిషిద్ధపరుస్తాడు, స్వర్గంలో కూడా ఆమెను ప్రవేశింపజేయడు. ఇక తన వైపే చూస్తున్న తన సంతానాన్ని తిరస్కరిస్తాడో అంటే అతనికి ఖచ్చితంగా తెలుసు అతని సంతానమే అని. సోదర మహాశివులారా, ఇక్కడ ఒక విషయం గమనించాలి. అదేమిటంటే, ఈ రోజుల్లో కొందరు ప్రభుత్వం వైపు నుండి కొన్ని కులాల వారికి కొన్ని రకాల రాయితీలు, మరి కొన్ని రకాల ఫెసిలిటీస్ ఏవైతే దొరుకుతాయో వాటిని పొందడానికి కొందరు తమ యొక్క కుల పత్రాలు ఏవైతే ఉంటాయో అందులో మార్పు చేసుకుంటారు. అంటే తను ఏ కులానికి సంబంధించిన వాడో దాన్ని వదిలేసి ఫలానా దాంట్లో ఎక్కువ లాభాలు ఉన్నాయి, మనం చాలా హైయెస్ట్ హయ్యర్ స్టడీ చదవవచ్చును, మనం ఆ కులంలో ఉన్నాము అన్నటువంటి ధృవీకరణ పత్రం తీసుకొచ్చుకుంటే మనకు చాలా హై పోస్ట్ దొరుకుతుంది. ఇలాంటి ఆశలకు కూడా వారు ఇలాంటి మార్పులు చేసుకుంటారు. వాస్తవానికి సోదర మహాశివులారా, ఇలాంటి తప్పులో పడకూడదు, ఇలాంటి తప్పులో పడకూడదు. అయితే ఈ అంశానికి సంబంధించిన ఒక ప్రశ్న మధ్యలో వచ్చింది, దానికి సంబంధించి ఒక మాట చెప్పడం కూడా చాలా అవసరం. ఈ రోజుల్లో మనం ఎవరిని ఏ స్కూల్లో జాయిన్ చేసినా కానీ స్టూడెంట్తో పాటు తండ్రి పేరు అనేది తప్పనిసరిగా నమోదవుతుంది. మరియు అలాగే ఈ రోజుల్లో మనం ఎక్కడ ఏ సర్టిఫికెట్ తీయించినా, జనన మరణ బర్త్ సర్టిఫికెట్ కానీ, డెత్ సర్టిఫికెట్ కానీ, అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ, ఇంకా వేరే ఏవైనా కానీ అందులో తండ్రి పేరు అనేది తప్పనిసరి. అయితే ప్రశ్న ఏంటి వచ్చింది? మేము ఒక అనాథ ఆశ్రమం నుండి ఒక అబ్బాయిని లేదా ఒక అమ్మాయిని తీసుకొచ్చుకొని పెంచుకుంటున్నాము. ఆ అనాథ పిల్ల యొక్క తండ్రి ఎవరో తెలియనే తెలియదు, ఆ సంస్థ వారికి తెలియదు, మరియు మాకు కూడా తెలియదు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఇక మేము ఆ అబ్బాయిని అమ్మాయిని స్కూల్లో జాయిన్ చేయాలి, అక్కడ ఏమైనా పేరు రాయించబడు రా రాయించడం జరుగుతుంది. ఇలాంటి గత్యంతరం లేని పరిస్థితి గురించి ఉలమాలు ఇచ్చినటువంటి ఒక ఫత్వా ఏమిటంటే, గత్యంతరం లేని ఈ పరిస్థితిలో ఎవరిదైనా ఒక పేరు రాయించడం తప్పనిసరి గనక అల్లాహ్ యొక్క దాసుడు అన్నటువంటి భావం కలిగే ఏదైనా ఒక పేరు రాయించవచ్చు. అబ్దుల్లా, అబ్దుల్ రెహమాన్, అబ్దుల్ కరీం, అబ్దుల్ అలీం, ఈ విధంగా అల్లాహ్ యొక్క ఇంకా పేర్లు ఉన్నాయి కదా, ఆ పేర్లకు అంకితం చేసి అబ్ద్ అని. కానీ ఇది కేవలం అక్కడ రాయించడం వరకే ఉండాలి. ఆ అబ్బాయి అమ్మాయి పెరుగుతున్న కొద్దీ స్వయం ఆ అబ్బాయికి లేదా అమ్మాయికి ఎవరినైతే పెంచుకున్నామో అలాగే మన బంధువులందరికీ, మనకు తెలిసిన వారందరికీ కూడా స్పష్టంగా తెలిసి ఉండాలి, ఇతడు ఇతన్ని పెంచుకోవడం జరుగుతుంది తప్ప అసలైన సంతానం కాదు అని. లేదా అంటే ఇంతకుముందు చెప్పినట్లు మహరం విషయంలో, వివాహ విషయంలో, ఆస్తి పంపకాల విషయంలో చాలా అన్యాయాలు, దౌర్జన్యాలు, మహాఘోరమైన పాపాలు జరిగేటువంటి ప్రమాదాలు ఉంటాయి. అల్లాహు తాలా మనందరినీ కూడా అన్ని రకాల చెడుల నుండి కాపాడుగాక.